కరీంనగర్ మాజీ ఎంపీ, తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు బోయిన్పల్లి వినోద్ కుమార్ జన్మదినం సందర్భంగా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి బయట కూరగాయలు అమ్మేవారికి అల్పాహార వితరణ చేశారు. ఈ సందర్భంగా పొన్నం అనిల్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ కరీంనగర్ నగరానికి స్మార్ట్ సిటీని అందించిన స్మార్ట్ సిటీ ప్రదాత ఎంపీగా కరీంనగర్కి అనేక కేంద్ర ప్రభుత్వ పథకాలను అందించిన మహామేధావి వినోద్ కుమార్ రాబో రోజుల్లో ఇంకా అత్యున్నత పదవులను అధిరోహించాలని, రాబో కరీంనగర్ ఎంపీ ఎన్నికలలో కరీంనగర్ ఎంపీగా గెలుచుకునేందుకు మళ్లీ కరీంనగర్ని అభివృద్ధి పదంలో ముందుంచేలా అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో శాతవాహన యూనివర్సిటీ బీఆర్ఎస్వి ఇన్ఛార్జి చుక్కా శ్రీనివాస్, నగర బీఆర్ఎస్వి అధ్యక్షులు బొంకూరు మోహన్, వెంకటేశ్వర ఆలయ కమిటీ సభ్యులు పబ్బతి శ్రీనివాసరెడ్డి, గ్రంథాలయ మాజీ డైరెక్టర్ మళ్ళెంకి శ్రీనివాస్, దూలం సంపత్ గౌడ్, నారదాసు వసంతరావు, ఆర్ఏ రవి గౌడ్, వడ్లకొండ పరశురాం, అంజీ, సతీష్, మహేష్, శ్రవణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గౌరవ కరీంనగర్ మాజీ పార్లమెంట్ సభ్యులు, తెలంగాణ రాష్ట్ర మాజీ ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు, మరీ ముఖ్యంగా కరీంనగర్ నగరంలో ఇంత గౌరవప్రదంగా అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తున్నాయంటే దానికి ముఖ్య భూమిక పోషించినటువంటి స్మార్ట్ సిటీ ప్రదాత బోయినపల్లి వినోద్ కుమార్ గారి జన్మదినం ఈరోజు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం మరి అన్ని పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో స్థానిక వెంకటేశ్వర ఆలయంలో వారి పేరుపైన ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి ఇక్కడ కూరగాయలు అమ్మే వారందరూ కూడా అల్పాహార వితరణ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా వారి జన్మదినం జరుపుతూ ఉన్నాం. వారికి ఆయురారోగ్యాలు ఆ దేవుడు ఇవ్వాలని, రాబో రోజుల్లో వారు అత్యున్నత పదవులను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.